హాయ్ అండి, అందరికీ నమస్కారం. చెప్పండి మీరు కూడా.
నా పేరు గగన. నా పేరు మహిమ.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. మా ఇంటికైతే ఈరోజు మా అన్న, మా అన్న వైఫ్, మా అక్క కూతురు కూడా, వాళ్ళ పిల్లలు, బాలాజీ కూతురు అందరూ వచ్చారన్నమాట. వాళ్ళ కోసం నేను బజ్జీలు ప్రిపేర్ చేస్తాను. మహిమ మన వీడియోలో ఉంది, గగన ఉంది, రమ్య ఇప్పుడే ఫస్ట్ టైం అనుకుంటా, ఏదో వచ్చి వెళ్ళిపోయింది ఒక వీడియోలో. ఈరోజు వీడియోలో అందరూ వచ్చారు. కంటిన్యూ చేస్తాం, వ్లాగ్ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు పరిచయాలు జరుగుతాయి. చెప్తున్నా, నీ పేరు?
నా పేరు మహిమ. నా పేరు గగన.
నేను మానసత్త, నువ్వు కోడలి పిల్ల అన్నమాట.
మహిమ.
కోసం ప్రిపరేషన్ అయితే జరుగుతుంది. బజ్జీ మిరపకాయలు అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడైతే పిండి కలిపేసుకుంటున్నాను. ఏం కలుపుకుంటున్నాం నాన్న?
పిండి.
ఏం పిండి? బజ్జీ పిండి. ఓకే, తింటావు బజ్జీ? మాట్లాడితే కదా. బజ్జీ తింటావా?
అవును, తింటా.
తింటారు కదా. బజ్జీ తింటారా? చిక్ నీ ఫేవరెట్ మైసూర్ బోండా?
తింటా.
మీ మమ్మీ ఎక్కువ చేస్తుంది కదా మైసూర్ బోండా. ఇక్కడ రా, ఇక్కడ రా. ఇష్టమా చెప్పండి, చెప్పు. చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. బజ్జీలు అయితే చేస్తాను నేను. మా రమ్య ప్యూర్ వెజ్ పర్సన్, అందుకోసం టమోటా చట్నీ బజ్జీ. టమోటా చట్నీ ఎట్లా చేసినాను అనేసి అయితే ప్రాసెస్ ఏం చూపించలేదు, కానీ టమోటా చట్నీ లాగానే చేస్తుంది. వాడు కొడతా ఉండండి నిన్ను. ఓయ్, బజ్జీలు చట్నీ అయితే రెడీ అయిపోయింది అండి. ఇస్తాం బంధువులు, చూస్తాం అన్న వాళ్ళకి ఎట్లుందో టేస్ట్ చెప్తారు తిని చూసి. అన్న టేస్ట్ ఎట్లుందో చెప్పన్నా. రా రమ్య తిందు.
నువ్వు చేస్తే బాగాలేకుండా ఉండేది ఉండదు.
అంతేనా?
ఒకటి చాలు రెండు.
అయ్యో తినన్నా, నువ్వు తినరా అన్నా.
ఒకటి చాలు, ఒకటి చాలు అక్క. తింటుంది తింటాము.
నీకు చికెన్ ఉందన్నా, నువ్వు చికెన్ తిందు, కొంచెం తిందు.
నాకు ఇప్పుడు ఏమొద్దు మేడం, తినేసి వచ్చేస్తాను, తినేసి వచ్చేస్తాను.
తిను రమ్య, నువ్వు తిను.
ఉన్ని ఉన్ని అతను తినేది, ఎందుకంటే ఇది ఉన్ని ఉన్ని.
పట్టుకోవాలా?
కాస్తుంది ఇది కూడా.
ఉడుగ్గా ఉంది, పట్టుకోన్నా.
కాదు, పండగ పోయేది కదా.
వాడు గుర్తుపట్టేసా.
బా బా బా.
అరే కాదు, రవిని.
అదురుతా ఉన్నాడు, వదిలేసి చీర వదిలేసి అదురుతా ఉన్నాడు. వచ్చింది మా అమ్మ.
ఫోన్ దాన్ని వెనకాల తిరిగి చూడకుండా పోతుంది. ఆ, అంతే.
ఉండిపోతుంది కదా, ఏడుస్తుంది.
రాత్రి అయితే లైట్లు ఆఫ్ చేస్తే మా అమ్మ
అడిగేస్తాను.
ఓయ్ తేజ
సర్దుకుంటా ఉంది.
రేపు స్కూల్ కాలేజీ లేదు.
హలో, నూట యాభై వచ్చింది చూడు.
వచ్చిన నువ్వు యాదన్న చూడి ఒక లక్ష రూపాయలు.
ఉమ్. వీళ్ళు బాబాయ్ అన్ని దానికి శనిమామ రా చంద్ర రామచంద్ర మామ ఉన్నాడు కదా, చంద్రమామ
ఆ, ఆ.
చంద్రమామ.
కార్లు కార్లు ఫోన్లు అంతా ఆయన
ప్రాణం పెట్టి ఎతుకుతారు.
వెతకమంటే చాలు వెతికేస్తాడు.